ఇప్పుడు డైరెక్టర్గా అవ్వాలనుకున్న ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత kodi ramakrishna గారి దగ్గర అసిస్టెంట్గా చేయడం, ఎన్ని సినిమాలకి చేసేవారు నువ్వు?
అంటే నేను యాక్చువల్‌గా నిజం చెప్పాలంటేనండి, డైరెక్టర్ అవ్వాలా, యాక్టర్ అవ్వాలా ఇవన్నీ ఏం లేదండి నాకు మొదట్లో. అసలు పర్టిక్యులర్‌గా డైరెక్టర్ అవ్వాలనేది ఏం లేదు. అయితే నేను స్కూల్లో, కాలేజీలో నాటకాలు అవి వేసేవాడిని.
ఓకే.
ఎవ్రీ ఇయర్ నాటకాలు వేసేవాడిని. స్కూల్ స్టేజ్‌లో బాగా నాకు ప్రైజ్‌లు అవి బాగా వచ్చేవి. సినిమా అనేది విపరీతమైన పిచ్చి. ఇక అసలు ప్రాణం అనమాట. ఇంకంటే అంతే, సినిమా చూడడం కంటే ఆనందకరమైన విషయం నా జీవితంలో ఇంకొకటి లేదు. అలా అలా ఉండేదనమాట.
అంటే అప్పట్లో సినిమా తప్పితే ఇంకొకటి లేదు, అందులో సినిమా పిచ్చి వాళ్ళని వేరేగా ఉండేవారు.
తప్పితే వేరేది కూడా ఏం లేదు. అవును. అలా చూసి సినిమా ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత kodi ramakrishna గారి దగ్గర నాకు అవకాశం వచ్చిందండి.
ఓకే.
వచ్చిన తరువాత నేను అంటే యాక్చువల్‌గా యాక్టర్ అవ్వాలని ఆ టైంలో ఉంటదండి. ఆ ఏజ్‌లో కోరిక ఉంటది. కానీ ఆ మద్రాస్‌లో చూస్తే, ఆ పాండి బజార్‌లో అలా చూస్తే అందరూ మంచి మంచి పర్సనాలిటీలు, మంచి అందగాళ్ళు అలా ఉన్నారండి. నేను చాలా సన్నగా ఉండేవాడిని.
అవును.
నాకు నేనే అనేసుకున్నాను, నేను యాక్టర్‌గా నేను పనికిరాను అనేది నాకు బాగా బలమైన నమ్మకం. అంటే నాకు ఆ ఫిగర్ లేదు అని.
అదే మద్రాస్ వచ్చాక ఆ నమ్మకం కలిగింది.
అది కలిగింది.
ముందు నడ్డవుదాం నమ్మకం ఉండేది.
<laughs> అని తర్వాత kodi ramakrishna గారి దగ్గర నాకు అవకాశం వచ్చిన తర్వాత, నిజానికి అప్పుడు కూడా 3, 4 సంవత్సరాలు అయితే నేను ఫ్యూచర్‌లో డైరెక్టర్ అవుతాను, డైరెక్టర్ అవ్వాలి అనేది కూడా లేదండి. డైరెక్ట్ కాలేజ్ నుంచి వెళ్ళడం కదా, కాలేజీకి వెళ్తున్నట్టు వెళ్ళేవాడిని షూటింగ్కి. చాలా ఎంజాయ్ చేసేవాడిని. అసలు ఎంత ఎంజాయ్మెంట్ అంటే అంత ఎంజాయ్మెంట్. ఎప్పుడు పొద్దున్నే షూటింగ్కి వెళ్ళిపోదామా అన్నట్టు ఉండేదన్నమాట.
అదే.
ఇంకొకటి ఏంటంటే గురువు గారు కూడా, kodi ramakrishna గారు కూడా సెట్లో చాలా సరదాగా ఉంటారు. అంటే ఇక అసలు జోకులే జోకులు అనమాట. అందరు సెట్లో అందరు పగలబడి నవ్వుతూనే ఉంటారు ఉదయం నుంచి రాత్రి వరకు. నైట్ కూడా షూటింగ్ చేస్తారు కదా ఆయన.
అవును.
అంత జోవియల్గా ఉండడం అదొకటి. ఆ తర్వాత ఆయనకున్న కమాండ్ అండి, ఒక స్క్రిప్ట్ మీద కమాండ్ కానీ, యాక్టింగ్ మీద కమాండ్ కానీ, ప్రతి దాని మీద కమాండ్ అండి. ఆయన షాట్ పెట్టడం కానీ, ఎలాంటి అవాంతరం వచ్చినా ఏమాత్రం టెన్షన్ పడకుండా అప్పటికప్పుడు దాన్ని ఎలా మేనేజ్ చేయాలి అనే విషయం కానివ్వండి, అద్భుతం అనమాట. ఆ తర్వాత ఎడిటింగ్లో సినిమాని ఎలా తయారు చేయడం, తీసిన సినిమాని ఎడిట్ చేసే విధానం ముఖ్యంగా అంత అద్భుతంగా ఎడిట్ చేస్తారండి ఆయన సినిమాని. మనం ఊహించాం అనమాట. అంటే మనం ఒక సీన్ కార్డర్ తోటి మనం షూట్ చేసిన తర్వాత దాని షేప్ అంతా మారిపోతుంది సినిమాగా వచ్చేటప్పటికి ఎడిటింగ్ టేబుల్ మీద అంత గొప్పగా ఉంటుంది.
ఎడిటింగ్ టేబుల్ మీద
ఒక్కొక్కసారి మనం సెకండ్ హాఫ్లో ఉన్న సీన్స్ తీసుకొచ్చి ముందేసేసేవారు, ముందేసి ఇంకో కొత్త కథ తయారు చేసేవారు ఎడిటింగ్ టేబుల్ మీద. ఇవన్నీ చూసిన తర్వాత, ఆయన కమాండ్ చూసిన తర్వాత అప్పుడు అనుకున్నానండి నేను, వెళ్ళిన 3-4 సంవత్సరాల తర్వాత, లేదు నేను కూడా డైరెక్టర్ అవ్వాలి అనేది విపరీతమైన కోరిక కలిగింది అప్పుడు.
ఓకే.
అట్లా
hit tv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.